కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు ఈ రోజు శ్రీకాళహస్తి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల నందు ఉదయం పది గంటలకు ఘనంగా నూట యాభైవ వందే మాతరం జయంతి సందర్భంగా ప్రధాన ఉపాధ్యాయులు కె సుచరిత గారు నేతృత్వంలో మరియు బీజేపీ నేతలు జిల్లా ఉపాధ్యక్షులు మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు జీవి అమర్నాథ్, పట్టణ ఉపాధ్యక్షులు శ్రీపురం సుధాకర్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వం సూచనల మేరకు జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలలో నూట యాభై వందే మాతరం జయంతి వేడుకలు నిర్వహించడం జరిగినది. విద్యార్థుల చేత వందే మాతరం పూర్తి గీతాన్ని పాడించి స్వదేశీ వస్తువులు కొనుగోలు చేయాలని ప్రతిజ్ఞ చేయించి కరపత్రాలను స్వీకరించడం జరిగినది. వందే మాతరం గీతం జాతీయ ఉద్యమానికి సంబంధించి ప్రత్యేక స్థాయిలో స్ఫూర్తినిచ్చిందని వక్తలు వెల్లడించారు. ఈ వందే మాతరం గీతాన్ని పద్దెనిమిది వందల డెబ్బై ఐదు నవంబర్ ఏడవ తేదీన బంకిం చంద్ర చటర్జీ రచించారని, వందే మాతరం అంటే మాతృభూమికి నమస్కారం అని అర్థమని ఈ సందర్భంగా మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, జీవి అమర్నాథ్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు కె సుచరిత, బీజేపీ జిల్లా అధ్యక్షులు మేలగారం సుబ్రహ్మణ్యం రెడ్డి, రాష్ట్ర మాజీ కార్యవర్గ సభ్యులు జీవి అమర్నాథ్, పట్టణ ఉపాధ్యక్షులు శ్రీపురం సుధాకర్ తో పాటు ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులకి నా యొక్క హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు మనం నూట యాభైవ జయంతి జరుపుకుంటాం వందే మాతరం సంబంధించి. ఈ యొక్క వందే మాత గీతం మనకి ఒక మహామంత్రం. దీన్ని మన భారతదేశ ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు గత నెలలో జరిగిన మన్ కీ బాత్ కార్యక్రమంలో దీని గురించి చెప్పడం జరిగింది. ఈరోజు దేశవ్యాప్తంగా ఈ సమయానికి నూట నలభై కోట్ల మంది ప్రజలు ఈ వందే మాతర గీతాన్ని ఆలపిస్తున్నారు. అసలు ఈ వందే మాతర గీతం ఒక మహామంత్రంలా ఎలాగ తయారైందంటే, స్వతంత్ర సమరంలో ఒక ఉత్తేజం తీసుకొచ్చేందుకు ఈ యొక్క వందే మాతర గీతం ఏదైతే చటర్జీ గారు రాయడం జరిగింది, అదేవిధంగా రవీంద్రనాథ్ ఠాగూర్ గారు తొలిసారిగా దీన్ని ఆలపించడం జరిగింది. ఏదైతే ఇంగ్లాండ్ నుంచి బ్రిటిష్ వారు మన దేశానికి వ్యాపారం చేసుకోవడానికి వచ్చి మనలో ఉన్న ముప్పై వేల మందిని వాళ్ళకి అనుకూలంగా చేసుకొని, అప్పట్లో మన భారతదేశం జనాభా నలభై కోట్లు మాత్రమే. మన భారతదేశం జనాభా నలభై కోట్ల మంది జనాభాని వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ ఆధీనంలో తీసుకొని బ్రిటిష్ పరిపాలన చేశారు. దాన్ని వ్యతిరేకంగా మన దేశం మనం స్వతంత్రం కోసం ఈ ఒక్క వందే మాతర గీతం ఒక మహా యంత్రం మంత్రంగాను యంత్రంగాను ప్రతి ఒక్క బిడ్డలోను, ప్రతి ఒక్క భారతీయ నారిలో గాను, ప్రతి ఒక్క భారతీయుల్లో కానీ ఇది చొచ్చుకొని పోయి స్వతంత్రంకు ఎంతోగా ఇది మనకి ఆయుధంగా తయారైంది. అటువంటి వందే గీతం నూట యాభైయో జయంతిని ఈరోజు మీ ముందుకు రావడం అంటే మీరు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే అప్పుడు ధన మాన ప్రాణాలను సైతం అర్పించి స్వతంత్రం సాధించినారు. ఆ స్వతంత్రంలో మనం ఎంతో సంతోషంగా బతుకుతున్నాం. కాబట్టి ఈ దీని ముఖంగా మీకు ఒకటే చెప్తున్నాను, మీరు సమిష్టిగా ఉంటేనే మనం దేనిని ఎదిరించగలుగుతాం. కాబట్టి మీరు కూడా సమిష్టిగా ఉండండి, చదువులో రానియండి, అద్భుత విజయాలు సాధించండి. జై హింద్.